ఈసంకేతాలు మీ ఇంట్లో కనిపిస్తే పూర్వీకులు మీపై కోపంగా ఉన్నారని అర్థం. హిందూ మతంలో పితృపక్షాన్ని ఆచరించే సంప్రదాయం ఉంది. కుటుంబంలో మరణించిన సభ్యులకు పితృపక్షంలో వివిధ ఆచారాలు నిర్వహిస్తారు. ఆయన మరణానంతరం ఆయన కుటుంబాన్ని ఆశీర్వదించడమే దీని వెనుక ఉద్దేశం. చనిపోయిన వ్యక్తి ఆత్మతృప్తి చెందితే కుటుంబంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. సంవత్సరానికి ఒకసారి పితృపక్షంలో వారికి శ్రాద్ధ కర్మ చేయడం ద్వారా పిండదానం చేస్తారు. కానీ కొన్ని కారణాల వల్ల పూర్వీకులు కోపంగా ఉంటే జీవితంలో అంతులేని కష్టాలు వస్తాయని భావిస్తారు. అయితే చాలా మందికి చనిపోయిన తమ పూర్వీకుల ఆగ్రహాన్ని ఎలా గుర్తించాలో, వారిని ఎలా సంతృప్తి పరచాలో తెలియదు. చనిపోయిన వారు కోపంగా ఉంటే కొన్ని సంకేతాల ఆధారంగా తెలుసుకోవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. పితృదేవతలను కలలో కనపడటం, ఇంట్లో ఎవరికైనా తరచూ తండ్రుల గురించి కలలు రావడం, కలలో వారు ఏడుస్తూ కనిపించడం అశుభంగా పండితులు చెబుతుంటారు. ఇలాంటి కలలు వస్తే పితృదేవతలు మీపై కోపంగా ఉన్నారని అర్థమంట. శుభకార్యాలలో ఆటంకాలు, పండుగ లేదా శుభకార్యంలో ఆటంకాలు ఎదురైనా, అశుభమైన పనులు జరిగినా అది కూడా తండ్రుల ఆగ్రహానికి సంకేతమని పండితులు అంటున్నారు. భయం, ఆందోళన, మీరు లేదా కుటుంబంలో ఎవరైనా చెప్పుకోలేని భయం లేదా ఎల్లప్పుడూ ఆందోళన చెందుతుంటే ఇది పితృ అపరాధానికి సంకేతమని భావించాలి. చనిపోయిన వారు సంతృప్తిగా లేరని ఇది సూచిస్తుంది. ఇక భోజనం చేసేటప్పుడు అప్పుడప్పుడు జుట్టు చూడటం సాధారణం. అయితే ఇది తరచుగా సంభవిస్తే మీ పితృదేవతలు మీపై కోపంగా ఉన్నారనడానికి సంకేతంగా భావించాలని పండితులు అంటున్నారు. దుర్వాసన, ఒక్కోసారి బాగా శుభ్రం చేసినప్పటికీ ఇల్లు దుర్వాసన వెదజల్లుతుంది. వాసన ఎక్కడి నుండి వస్తుందో మీకు తెలియకపోతే మీ పూర్వీకులు కలత చెందారని దానికి అర్థమంట. వివాహం, సంతానం, ఇక కుటుంబంలో ఎవరికైనా వివాహం కాకపోవడం, సంతానం కలగకపోవడం కూడా పూర్వీకుల ఆగ్రహానికి కారణమని చెబుతుంటారు. ముఖ్యంగా కుటుంబంలో పెళ్లి కాని వ్యక్తి మరణించినప్పుడు ఇది జరుగుతుంది. అదనంగా దంపతులకు సంతానం లేకపోవడం కూడా తండ్రి ఆగ్రహానికి సంకేతంగా పరిగణించబడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.